హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా ఎంగేజ్మెంట్ షాపింగ్ అనమాట. అసలు ఎన్ని తిరిగామంటే నా రింగ్స్ కోసం అన్నీ అయితే తిరిగాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా ఇవి అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. లైక్ ఏంటంటే ఎక్కడ షాపింగ్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఏమి బాగుంటాయి, అవన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి, అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ కంప్లీట్ షాపింగ్ అయితే నాకు 2 డేస్ టైం పట్టిందనమాట. మేము ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామంటే ఫస్ట్ శారీస్ దగ్గర నుంచి అయితే మేము స్టార్ట్ చేసాము ఎంగేజ్మెంట్ షాపింగ్ అనేది. శారీస్ తర్వాత రింగ్స్, రింగ్స్ తర్వాత మగ్గం, ఇలా అవన్నీ కూడా స్టార్ట్ చేసుకొని లాస్ట్కి 2 డేస్ టైం అయితే పట్టింది ఇవి కంప్లీట్ అవ్వడానికి మనకి. అసలు చాలా టైం తీసుకుంది. వీటన్నిటికీ ఎక్కువ టైం అనిపించలేదు, కానీ నాకు రింగ్స్ సెట్ అవ్వడానికి మాత్రం చాలా ఎక్కువ టైం తీసుకుందనమాట. అసలు దానికి బుర్ర పిచ్చెక్కిపోయింది మాకు అవి తిరగడానికే. చేయించుకుందామంటే చేయించుకోవడానికి ఏమో టైం లేదు, సర్లే కొందామంటేనేమో నా రింగ్కి సైజ్ దొరకదనమాట. నా ఫింగర్కి సైజెస్ అనేవి లేవు అన్నట్టు అయిపోయింది అక్కడ. సో దానికే ఎక్కువ టైం పట్టిందనమాట. శారీస్కి వాటికి కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. మేము ముందుగా శారీస్ మగ్గం అది ఎక్కడ చేయించుకుంటానంటే మ్యాక్స్ నేను అనకాపల్లిలోనే చేయించుకుంటాను మగ్గం అది కూడా. నేను ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య దగ్గర కుట్టించుకుంటాను అనమాట శారీ బ్లౌజెస్ అవి కూడా. ఫస్ట్ మా అత్తయ్యకి ఒక 3 శారీస్ ఇచ్చేసి వాటినేమో స్టిచ్ చేసేయమన్నాను. దాని తర్వాత ఇంకో 2 శారీస్ ఏమో మగ్గం చేయించుకోవడానికి అని చెప్పి మగ్గం వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. వీళ్ళకి మనకి నచ్చిన డిజైన్స్ అయినా చూపించవచ్చు, లేదంటే వాళ్ళైనా మనకి మొబైల్లో డిజైన్స్ చూపిస్తారనమాట. దాన్ని బట్టి అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి వాళ్ళ మగ్గం అనేది ఎంత బాగా వేస్తున్నారో కదా, అసలు అంత దగ్గరగా మంచిగా ఎలా వేస్తారో కళ్ళు అయితే పోతాయేమో అలా చూసి చూసి. అసలు చాలా మంచిగా కూడా వేస్తారు. ఇక్కడ అనకాపల్లిలో ఏంటంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఇంకా ఏంటంటే టైంకి ఇస్తారు. మనకు అసలు ఎక్కువ టైమే లేదనమాట. 2 డేస్ టైం ఉంది. 2 డేస్ టైంలోనే మనకి ఏంటంటే ఈ మగ్గం వాళ్ళు వర్క్ వేసేసి ఇంకా ఏంటంటే స్టిచ్చింగ్ కూడా చేసేసి 2 డేస్లోనే ఇవ్వడానికి అని చెప్పి ఒప్పుకున్నారనమాట. అసలు అది కూడా తెలిసిన షాప్ అనమాట. నార్మల్గా తెలియలేని షాప్లో ఒకసారి కాస్ట్లు ఎలాగున్నాయని చెప్పి వెళ్ళి కనుక్కోవడానికి వెళ్తే మాకు ఇలా 2 డేస్లో కావాలంటే అసలు ఎవ్వరూ ఒప్పుకోలేదనమాట. లేదండి అవ్వదు, అసలు ఇంత తక్కువ టైంలో ఎలా వర్క్ చేసిస్తాము, అసలు అది పాసిబుల్ కాదని చెప్పి లాస్ట్కి ఇంకా అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడుకొని 2 డేస్లో ఇచ్చేటట్టు ఏంటంటే అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. దాని తర్వాత ఏంటంటే ఇత్తడివి సామాన్లు అవి ఏవేవో మా అమ్మ వాళ్ళు కనుక్కోవడానికి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవన్నీ కనుక్కున్నారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకేంటంటే అయిపోయింది. ఆ రోజు షాపింగ్ మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే షాపింగ్ అనమాట. నెక్స్ట్ డే షాపింగ్ ముందు రోజు అంతా శారీస్ ఇవన్నీ అయ్యాయి కదా! నెక్స్ట్ డే ఏంటంటే ఎంగేజ్మెంట్ రింగ్స్, ఇంకా వచ్చేసి ఆ అబ్బాయి తరపు వాళ్ళు మనకి శారీస్ తీయాలి కదా! సో అది కూడా అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి దానికి ఏంటంటే ఫస్ట్ నుంచి మేము ఎన్ని షాప్స్ తిరిగామంటే నా సైజ్ వచ్చేసి యాక్చువల్గా 5, 6 కూడా కొంచెం లూజ్ అయినా సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా అబ్బాయి సైజ్ వచ్చేసి 22 అనమాట. తనకి ఎక్కడికి వెళ్ళినా రింగ్స్ మంచి మంచి మోడల్స్ అన్నీ సరిపోతున్నాయి. కానీ నా సైజుకి వచ్చినప్పటికీ అసలు ఎంటర్ అవ్వగానే ఇలా 6 సైజ్ అని చెప్తే అసలు లేదని చెప్పేస్తున్నారు అనమాట. ఎవ్వరు ఎన్ని షాపులు తిరిగామంటే దగ్గర ఒక 7-8 షాప్స్ తిరిగి ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా సరే నా సైజ్ అసలు లేదే చెప్పేస్తున్నారు. అప్పటికప్పుడు ఆర్డర్ తీసుకొని ఇచ్చినా సరే అసలు ఆ 6 సైజ్ అనేది ఆర్డరే తీసుకోరంట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మిగిలేది ఏమి ఉండదు కదా అంత తక్కువలో తీసుకుంటే, అందుకని చెప్పి. యాక్చువల్లీ ఈ షాపింగ్ అంతా మేము చేసింది విజయనగరంలో అనమాట. ఎక్కడైనా సరే నా సైజుకి అయితే అసలు ఎప్పుడూ రింగ్స్ అనేవి దొరకవు. ఇంతకుముందు నేను కొనుక్కున్నప్పుడు కూడా అసలు దొరకలేదని చెప్పి నేనైతే స్పెషల్గా నాకు నచ్చిన డిజైన్స్ చేయించుకునేదాన్ని అనమాట ఇంతకుముందు నేను రింగ్స్ కొనుక్కునేటప్పుడు. అండ్ ఇంకా వైభవ్లో లాస్ట్కి ఇంకా వైభవ్లో ఫస్ట్ టైం మేము వైభవ్కి వచ్చాము. కానీ అక్కడ ఏంటంటే రింగ్ ఫింగర్కి సరిపోలేదు, పక్క మిడిల్ ఫింగర్కి అయితే సరిపోయింది అనమాట. సో వేరే షాప్స్ తిరిగి వద్దాం కదా అని చెప్పి అన్ని షాప్స్ తిరిగినా ఇంకైతే అవ్వలేదు. ఇంకా మళ్ళీ ఫైనల్గా వైభవ్కి వచ్చే మేము రింగ్స్ అనేవి తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ ఫార్మాలిటీస్ తెలిసిందే కదా, డ్రింక్స్ అని అవన్నీ ఇవన్నీ కామన్గా ఇస్తారు మనకి గోల్డ్ షాప్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా కంచి కామాక్షికి అయితే వచ్చామన్నమాట, శారీస్ తీసుకోవడానికి అని చెప్పి కంచి కామాక్షికి అయితే వచ్చాము. సో శారీస్ కోసము. సో ఇక్కడ ఏంటంటే శారీస్ చూస్తున్నాను అనమాట, అన్ని మోడల్స్. నాకు మ్యాక్సిమం క్లోతింగ్లో అయితే ఎక్కువ టైం అనేది నేను తీసుకోను. అండ్ ఎక్కువ షాపులు కూడా నేను తిరగను అనమాట. క్లోతింగ్లో మాత్రం అస్సలు తిరగను. వెళ్ళానా, తీసుకున్నానా, నచ్చినవి తీసుకున్నానా, వచ్చేసానా అన్నట్టే వెళ్తానమాట. మ్యాక్సిమం అక్కడ సెలెక్ట్ చేసేసుకుంటాను. ఎప్పుడో నచ్చకపోతే తప్ప ఇంకా అలా అవ్వదు. ఇంకా అది అయిపోయిన తర్వాత డెకరేషన్ కానీ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత అబ్బాయి షాపింగ్ అనమాట. తిన్న షాపింగ్ మాత్రం దగ్గర ఒక 10 షాప్స్ నేను తిప్పుంటాడు, అసలు నచ్చవు తనకి. దట్టు నా మ్యాచింగ్ అస్సలు దొరికేది కాదనమాట. ఎన్ని షాప్స్ తిరిగినా కూడా అస్సలు మ్యాచింగ్ అనేది దొరికేదే కాదు. ఇంకా ఇలా కాదని చెప్పి లాస్ట్కి ట్రెండ్స్కి వచ్చాం. ముందంతా చాలా బ్రాండెడ్ షాప్స్ తిరిగినా కూడా అస్సలు ఎక్కడా దొరకలేదు. తిరిగి తిరిగి ఆకలేస్తుందని చెప్పి ఇంకైతే బజ్జీ షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఆకలి ఎందుకంటే దగ్గర ఆఫ్టర్నూన్ నుంచి తిరుగుతూనే ఉన్నామన్నమాట. అసలు దాహం ఒకవైపు, ఇంకా ఏంటంటే ఆకలి ఒకవైపు, ఇంకా ఇలా కాదని చెప్పి ట్రెండ్స్లోకి వెళ్ళేక ముందే బజ్జీలు పునుకులు ఇవన్నీ కూడా తినేసి కొంచెం ఆకలి అయితే తీర్చుకున్నాను అనమాట నేను. అది ఆ రోజు ఇంక ఇంటికి వచ్చినప్పటికే దగ్గర ఒక 9:30 అలా టైం అయిపోయింది. అంత షాపింగ్ అయినప్పటికీ ఎక్కడ టైం తీసుకోలేదు, ఓన్లీ రింగ్స్కి. ఇంకా ఏంటంటే మా వాడు షాపింగ్కే ఎక్కువ ఎక్కువ టైం తీసుకుందనమాట. ఇంకా థర్డ్ డే షాపింగ్ ఏంటంటే ఎంగేజ్మెంట్ రోజు చిన్న గిఫ్ట్స్ లాంటివి ఏవో ఇస్తారు కదా, వాటికి ఇంకా డీమార్ట్కి వచ్చి డ్రింక్స్ అవి తీసుకున్నాం అనమాట వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికని. డీమార్ట్లో డ్రింక్స్ ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటాయి, మంచి మంచి ఆఫర్స్లో కూడా వస్తాయి.
ఫస్ట్ అయితే కప్స్ ఇక్కడే చూసాము, కానీ అక్కడ ఎక్కువ మోడల్స్ అనేవి లేవన్నమాట. సో ఓన్లీ డీమార్ట్లో డ్రింక్స్ అవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేసామంటే గిఫ్ట్స్ తీసుకోవడానికి అని చెప్పి మళ్ళీ వేరే షాప్కి వెళ్ళామన్నమాట. అంటే మేము వచ్చే టైంకి కరెక్ట్గా అక్కడ ఏంటంటే డ్రింక్స్ అవన్నీ కూడా అడ్జస్ట్ చేస్తున్నారు. అప్పుడే స్టాక్ వచ్చినట్టుంది నాకు తెలిసి, అందుకని చెప్పి కొంచెం టైం పట్టింది, లేకపోతే ఇంకా త్వరగానే అయిపోతుండే అక్కడ. తర్వాత చెప్పాను కదా మీకు ఇలా గిఫ్ట్స్ తీసుకోవడానికి అయితే వచ్చామని చెప్పి, ఇక్కడ ఏంటంటే గిఫ్ట్స్ అనేవి కూడా తీసేసుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ నా ఎంగేజ్మెంట్ షాపింగ్ అనేది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.